లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో ఒక పర్సెంట్ తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు ఐదు వేలు తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
నమస్తే అమ్మా.
నమస్తే అండి, శ్రీమాత్రే నమః. నా పేరు సుజాత. నేను శ్రీదేవక్క త్రూ వచ్చాను. నేను ఈరోజు జరిగిన పూజలో పార్టిసిపేట్ చేసినాక నేను ఒక విషయం చెప్పాలనుకున్నాను. మేము చాలా ప్లేసెస్లో డబ్బులు కట్టి వెళ్ళిన ప్లేస్లో కూడా మాకు అక్క ఇచ్చిన ఫెసిలిటీస్ ఇవ్వలేదు. పూజలు అయిపోయినాక చాలాసార్లు మేము రిగ్రెట్ కూడా అయిన సన్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ అక్క చాలా మంచిగా కోఆర్డినేట్ చేశారు. మంచిగా పద్ధతిగా అక్క వాలంటీర్స్ కానీ అక్క కానీ అందరికీ చాలా ప్రేమగా ప్లేసెస్ చూపించడం కానివ్వండి, ప్రతి ఒక్కరికి వస్తువులు వచ్చినాయా లేవా.
మీరు ఇక్కడికి ఇప్పుడే ఫస్ట్ టైం అమ్మ రావడం?
అవునండి, అంటే టెంపుల్ తెలుసు, ఈ పూజకు ఫస్ట్ టైం వచ్చాను, అక్క త్రూ ఫస్ట్ టైం వచ్చాను. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. అసలు ఇంకొకసారి అక్క ఎక్కడైనా పూజ ఉందంటే కళ్ళు మూసుకొని వచ్చేయచ్చు భయపడకుండా అని అనిపించింది. పూజ కూడా చాలా సక్సెస్ అయింది, చాలా బాగా అయింది. ఈరోజు బాగుంటే రేపు వద్దాం అనుకున్నాం, చాలా బాగా అయింది కాబట్టి రేపు కూడా మేము అందరం కంపల్సరీ వస్తాము.
ఎటువంటి కార్యక్రమాల్లో మీరు చురుగ్గా పాల్గొంటూ ఉంటారు? ఇక్కడ కుంకుమార్చన జరుగుతున్నప్పుడు అంటే కొంతమంది కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు, అంటే వాళ్ళకి ఎలా ఇన్ఫార్మ్ చేస్తారు కొత్త వాళ్ళకి? అంటే రెగ్యులర్గా టెంపుల్కి వచ్చే వాళ్ళకైతే ఇక్కడ కుంకుమార్చన జరుగుతుంది అని తెలుస్తుంది, తెలియని వాళ్ళకి ఎలా తెలియజేసే అవకాశం ఉంది?
వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేస్తాము, అందరికీ ఫ్రెండ్స్కి అందరికీ స్టేటస్లో పెడతాము, వాట్సాప్ గ్రూప్లో లింకులు పంపిస్తాము. లింకులు పంపించేసి ఎంతెంత మంది వస్తారో వాళ్ళందరినీ టెన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ అందరినీ గ్యాదర్ చేస్తూ ఇన్ఫామ్ చేస్తాం. లింక్కి యాడ్ కమ్మని చెప్తాము. అలా చెప్పి అందరం యాడ్ అయ్యి అందరం కలిసి వస్తాం, ఫ్రెండ్స్ అందరం కలిసి వస్తాం.
దాదాపుగా నాలుగు వందల మంది వరకు ఉన్నారు ఉన్నారని చెప్తున్నారు. అంటే ఇక్కడ చాలా ప్రశాంతంగా పూజ జరిగింది అని కూడా ఇప్పుడు చెప్పారు.
చాలా ప్రశాంతంగా జరిగింది, చాలా ప్రశాంతంగా.
ఆ
మేము అసలు ఇంత ప్రశాంతంగా అవుతుంది అని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత క్రౌడ్ ఉంటుంది కదా, ఇంత క్రౌడ్లో ఎలా ఉంటుందో ఏంటో, వెళ్ళ వెల్ వెళ్తున్నాం కానీ మనకి అక్కడ అంత సౌకర్యాలు ఎలా ఉంటాయో ఏంటో అనుకున్నాం మేము. కానీ అసలు ఎంత చక్కగా అయిందంటే ఆ గురువు గారికి మేము మనస్ఫూర్తిగా పాదాభివందనలు. అమ్మవారి దయ మా మీద ఉంది. చాలా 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 బాగా అనిపించింది మాకు. మేము త్రీ అవర్స్ కూర్చున్నా మాకు త్రీ మినిట్స్లో అయిపోయింది. త్రీ అవర్స్ ఎబో కూర్చున్నాం మేము, ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ కూర్చున్నాం మేము.
చాలా బాగా అనిపించింది.
ఓకే అమ్మా, ఓకే. ఇక్కడ ఎవరిని పలకరించినా చాలా ప్రశాంతంగా పూజా కార్యక్రమాలు జరిగినట్టుగా చెప్తున్నారు. దాదాపుగా క్రౌడ్ కూడా ఎక్కువగా ఉంది. దాదాపు నాలుగు వందల మంది భక్తులతోటి ఈ రోజు ఇక్కడ కుంకుమార్చన జరిగింది. రేపు కూడా ఇలా కుంకుమార్చన జరుగుతుంది అని చెప్తున్నారు. మరి కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, ఎలా జరిగిందమ్మా కుంకుమార్చన?
నమస్తే అండి.
మీరు మొదటిసారి రా వచ్చారా, ఇంతకు ముందు కూడా వచ్చారా?
కొన్ని సంవత్సరాల నుంచి skandagiri జయదుర్గాదేవి కరుణా కటాక్షాలు అందుకుంటున్న వారిలో మా కుటుంబం కూడా ఉంది. అంతే విశేషంగా ఇక్కడ పిలుపుతో, ఒక్క పిలుపుతోటి మహిళా మనులందరూ ఆ అమ్మనే పిలిచిందని ఇంత ప్రశాంతమైన కార్యక్రమంలో పాల్గొనడం ఎంతోమంది సంతోషదాయకంగా భావిస్తున్నారు. మేము సేవా కార్యక్రమం కోసం వచ్చాము. అది కూడా ఆ అమ్మ సేవ కోసం తరించడము అని ఒక కోరి కోరిక ఎల్లప్పుడూ ఉంటుంది. ఈరోజు మాకు అది జరిగింది అనుకుంటున్నాము. ఇంతమంది మహిళా మనులు ఎంత సంతోషంగా ఉన్నారో కళ్ళారా చూసిన వాళ్ళం మేము. ఎన్ని ఇన్ని వేల సార్లు లలితా సహస్రనామం జరిపించడం, ఆ స్వామివారు మా కోసమే ఈ ఇక్కడికి స్కందగిరికి విచ్చేశారు అనుకుంటున్నాము.
అంటే ఎప్పుడు రెగ్యులర్గా వస్తాం మేము. శనివారం, మంగళవారం ఎక్కువ వస్తాం మేము. మంగళవారం దీప నిమ్మకాయ దీపాలు పెడతాము. సుబ్రహ్మణ్య స్వామి కూడా మంచిగా ఉంటుంది. ఇక్కడ పవర్ఫుల్ అని తెలుసు, మంచిగా ఉంటుంది అమ్మవారని.
సంకల్పం ఏదైనా ఇంతకు ముందు జరిగిందమ్మా మీకు చేసినప్పుడు పూజ?
అనుకున్నాము, అయింది. మేము మొక్కుకున్నాము, ఇన్ని వారాలని మొక్కుకున్నాము అమ్మవారికి. అమ్మవారికి భక్తితో మనం అమ్మవారికి మొక్కుకుంటే ఏదైనా అవుతుంది.
మేము జనప్రియ అండి, ఎర్రగడ్డ నుంచి.
ఎర్రగడ్డ నుంచి వచ్చారు. ఎ- ఎప్పటి నుంచి కుంకుమార్చనలో పాల్గొంటున్నారు?
అంటే మేము మా గ్రూప్ అంతా ఎవ్రీ ఫ్రైడే చేస్తాము, మా అపార్ట్మెంట్లో చేస్తాము, ఎవ్రీ ఫ్రైడే చేస్తాము. కాకపోతే ఇక్కడ కోటి కుంకుమార్చన ఉందని మేము ఒక టూ బస్సెస్ వచ్చాము అక్కడ నుంచి. వీళ్ళంతా మా వాళ్ళే అనమాట.
ఫస్ట్ టైం అండి ఇప్పుడు రావడం?
ఫస్ట్ నేను స్కందగిరికి వచ్చాను, ఫోర్ ఫైవ్ టైమ్స్ వచ్చాను.
అంటే కుంకుమార్చనలో పాల్గొనటం ఫస్ట్ టైం.
First time.
అమ్మవారి చాలా మహిమగల దుర్గా అమ్మవారు అని చెప్తూ ఉంటారు. ఏ, కోరిన కోరికలు తీర్చే అమ్మవారు అని చెప్తున్నారు. ఏ, ఎలా అనిపిస్తుందండి ఇది?
ఇక్కడ చాలా బాగుంటుందండి. skandagiri temple అంటే అందరికీ నోన్ అనమాట, అందరికీ పరిచయమే అనమాట. ఇక్కడ దుర్గాదేవి త్రీ ఓ క్లాక్ నుంచి ఫోర్ థర్టీ వరకు రావుకాల పూజలు జరుగుతాయి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి కూడా కళ్యాణము, అభిషేకము ఎవ్రీ ట్యూస్డే అలా జరుగుతూ ఉంటాయి. మేము కూడా కడతా ఉంటాం ఇక్కడ కళ్యాణానికి.
స్కందగిరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో కుంకుమార్చన చాలా ప్రశాంతంగా జరిగింది. ఇంకా రేపు కూడా ఉంది ఈ కార్యక్రమం అని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులంతా కూడా భక్తి ఆధ్యాత్మికంతో ఆనందంగా ఉన్నారు. అంటే అమ్మవారి దయ, పూర్తి కరుణ కటాక్షాలు మా మీద ఉన్నాయి. వేద మంత్రోచ్చారణల మధ్య ఇంత మంచి వాతావరణంలో అన్ని సౌకర్యాలతోటి ఇక్కడ కుంకుమార్చన చేసుకొని పునీతమైంది జన్మ అని చెప్తున్నారు. అంటే మొదటిసారి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, గతంలో కొంతమంది చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ స్కంద ఈ skandagiri టెంపుల్కి ఒక పురాణం కూడా ఉంది. దాదాపుగా అంటే ఒక భక్తుడి కలలో కనిపించి ఇక్కడ గుడి కట్టాలి అని చెప్పేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలలో కనిపించి చెప్పినట్టుగా కూడా ఈ స్థల పురాణం గురించి మనకు తెలుస్తూ ఉంది. ఆ తర్వాత దీన్ని కామకోటి, కంచి కామకోటి పీఠాధిపతులు స్వాధీనం చేసుకొని ఎంతో మంచి భక్తి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆ, అప్పటి నుంచి కూడా చాలా ఎక్కువ మంచి జనరంజకమైన భక్తి కార్యక్రమాలతో భక్తుల్ని ఏ, తీసుకురావటము, టెంపుల్ని డెవలప్ చేయటం కూడా జరుగుతోంది. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జ్ఞానానికి, భక్తికి, అలాగే ఏదైతే గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల నివారణకి కూడా ఈ గుడి చాలా ప్రశస్తమైంది అని చెప్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో పాటు అమ్మవారు అమ్మవారు చాలా మహిమాన్వితమైన దుర్గా అమ్మవారు ఉన్నారు. ప్రతి మంగళవారం కూడా ఇక్కడ ఆ, అసలు చాలా ఎక్కువగా పూజ జరుగుతూ ఉంటుంది. ఒక ప్రతిష్టాత్మకమైన పూజ ఉంది. ఏదైతే దిష్టి దోషాలు ఉన్నాయో, ఏదైతే గ్రహ నివారణలు, అలాగే పిల్లలు కలగని వాళ్ళు, అలాగే ఎటువంటి మానసికమైన ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా మంగళవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల లోపల ఒక నిమ్మకాయని తీసుకొని అక్కడ ఆ, నేతి దీపం వెలిగించుకొని ఏదైతే గ్రహ పీడన ఉందో, ఏదైతే పెళ్లి కాని కన్యలు ఉన్నారో వాళ్ళు ఇక్కడ పూజలు చేస్తే ఆ అవన్నీ కూడా తొలగిపోయి వారందరూ కూడా చక్కగా కోరిన కోరికలన్నీ తీరుస్తారు ఇక్కడ దుర్గా అమ్మవారు అని చెప్పేసి చాలా మంది భక్తులు చెప్తూ ఉన్నారు. అలాగే ఈ రోజు ప్రత్యేకంగా కుంకుమార్చనలో నాలుగు వందల నలభై మంది యాభై మంది భక్తులు పాల్గొన్నారు. ఈ కుంకుమార్చన అయితే చాలా ప్రశాంతమైన వాతావరణంలో జరిగిందని చెప్తున్నారు. ఇక్కడ భక్తుల్ని ఎవరిని పలకరించినా కూడా ఆ చక్కటి వాతావరణంలో నిండుగా అమ్మవారి ఆశీస్సులు మాకు అందాయని తెలియజేస్తున్నారు.